దేవరకొండ పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో 38వ అయ్యప్ప స్వామి మండల పూజా మహోత్సవాన్ని పురస్కరించుకుని ఆదివారం దేవాలయంలో 108 మంది మహిళలతో కుంకుమార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఉదయం తెల్లవారుజామున స్వామివారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించినట్లుగా ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా కుంకుమ పూజ అనంతరం స్వామివారికి ముందు ఏర్పాటు చేసిన కలసం వేలంపాట నిర్వహించారు. పట్టణానికి చెందిన పందిరి వెంకన్న, జ్యోతి దంపతులు 1,21,000 రూపాయలకు దక్కించుకున్నారు. కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొన్న మహిళలను డ్రా ద్వారా గుర్తించి డ్రాలో గెలుపొందిన రాగిణి లావణ్యకు ఆలయ గౌరవ అధ్యక్షులు తన సొంత నిధులతో చీరను బహుకరించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్నప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు చిలివేరు చంద్రమౌళి, అధ్యక్షులు పెండింకారు నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి సోమా సురేందర్, కోశాధికారి చిలివేరు శ్రీనివాసులు, గున్నా రామరెడ్డి, గోపాల, శ్రీను, చండీశ్వర్, మహిళా భక్తులు పాల్గొన్నారు.
సమర్పయామి. తర్వాత మంగళవారం చేసుకుని కలశం మీద పూజించి పట్టుకోవాలండి. కలశం మీద కానీ కలశం ఉన్న వాళ్ళు కలశం మీద పట్టుకోండి, గౌరవం ఉన్న వాళ్ళు గౌరవం దగ్గర పట్టుకోండి. ఓం కలశే ఓం మధురే దేవరస్పారక్ష పరప్రాణ విహరా.
తీసేయండి.
5 సార్లు అక్షతలు వేయాలండి. సత్యరాభవ
రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. అక్షరాలు సమర్పయామి. తర్వాత పసుపు కుంకుమ గంధాలు చదవండి కలశం మీద. మంత్రం చదయామి దేవీ కళ్యాణరాజనే
సర్వదా మంగళప్రదా. అక్షరాన్ సమర్పయామి.
కుంకుమార్చన పూజాం జగదిష్యే.
మహాదేవి సహస్రనామ స్తోత్ర అంతేనా కుంకుమార్చన పూజాం.